అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండల కార్పెంటర్ సంఘం అయిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ కామాక్షి పంచధాముల సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఉదయం శ్రీ విశ్వకర్మ భగవాన్ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వకర్మ భగవాన్ స్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరము పేదలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు పండూరు వీరాచారి, గౌరవాధ్యక్షులు ఆరిపాక సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు Tamarapalli Prasad, secretary Panduru Venkata Narasimhamurthy, joint secretary Davireswarapu Nagendra, కోశాధికారి పండూరు శ్రీను, సభ్యులు పెట్ల ఈశ్వరరావు, అలుగోజు గోవింద, పెట్ల చినాచారి, దోసూరి సంతోష్, పండూరు అన్నాజీ మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
కే కోటపాడు మండల సేవా సంఘం సభ్యులు ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా పూజా కార్యక్రమం చేసుకొని పేదలకి కూరగాయలు, రైసు ఒక పది మంది పేదలకి మేము అన్నదానం చేద్దామని అనుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఈ మండల సంఘ సభ్యులందరం చేస్తున్నాం. కే కోటపాడు మండలంలో ఉన్న కార్పెంటర్ సోదరులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
ఈరోజు చాలా ముఖ్యమైన దినం. అంటే ఈరోజు మన దైవ స్వరూపుడైనటువంటి శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా పూజా కార్యక్రమాలు,
దేవశిల్పి జయంతి వేడుకలు,
జయంతి వేడుకలు ఈరోజు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ కామాక్షి పంచదాయల సంఘం మండల స్థాయి సంఘం తరపున ఈ వేడుకలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విశ్వకర్మ జయంతి సందర్భంగా మన విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ పేద కుటుంబాలకు ఒక పది మంది కుటుంబాలకు ఒక రైసు, కేజీ రైసు, కూరగాయలు, పప్పు అంటే అటువంటి ఆ వంట దినుసులు ఈరోజు జయంతి సందర్భంగా పేద కుటుంబాలకు పది మంది పేద కుటుంబాలకు ఇవ్వడం జరుగుతుంది.
ప్రధానమంత్రి మోడీ గారు వంట దినుసులు.
ఇదిగో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యవర్గం సభ్యులు, సంఘ సభ్యులు, ఈ కోటపాడు కే కోటపాడు మండలంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వకాలు అందజేసుకుంటాను.